అన్న, ఇందాక ఒక న్యూస్ చూసా డ్రగ్స్ గురించి మంగ్లీది.
నేను కూడా రాత్రి చూసిన.
అది నిజమో కాదో కానీ, అంటే నార్మల్గా ఎందుకు డ్రగ్స్కి అంత ఎడిక్ట్ అవుతున్నారు?
ఇప్పుడు నాకు ఒక కొత్త అబ్జర్వేషన్ ఉంది.
ఏంటి?
అసలు ఎడిక్షన్ లేని మనిషి లేడు భూమి మీద.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో.
టీవీకి అడిక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, మొబైల్కి అడిక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, షార్ట్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, దాన ధర్మాలకు అడిక్ట్ అయిన వాడు ఉన్నాడు,
టీవీ, phone, mobile, food. హ్మ్. హ్మ్.
లేకపోతే పూజలకు అడిక్ట్ అయిన వాడు ఉన్నాడు.
హ్మ్.
అవి వాటిని మనం గౌరవిస్తున్నాం. పుస్తకాలు ఎడిక్ట్ కాలేదా? ఒకటి చదువుతూనే ఉంటాడు. ఇప్పుడు ఓషో గురించి గొప్ప చెప్తాం, 1,50,000 పుస్తకాలు చదివాడు, అతను పుస్తకాలు ఎడిక్ట్ అయ్యాడంటామా మనం?
హ్మ్. హ్మ్.
బాలసుబ్రహ్మణ్యం పాటలకు ఎడిక్ట్ అయ్యాడంటామా?
హ్మ్.
సో మనం ఎడిక్షన్ అనే పదాన్ని అర్థం చేసుకుంటే అందరూ ఎడిక్టెడే నా అబ్జర్వేషన్లో.
ఓకే. అవును.
కానీ కొన్నిటికి ఎడిక్ట్ అయితే ప్రాణాపాయం ఉంది కాబట్టి వాటిని వద్దంటున్నారు, అంతే.
హ్మ్.
ఇప్పుడు పూజలు ఎక్కువ చేస్తే ప్రాణాపాయం లేదు, పుస్తకాలు ఎక్కువ చదివితే ప్రాణాపాయం లేదు.
హ్మ్.
కానీ డ్రగ్స్ అనేది ప్రాణాపాయం ఉంది కనుక అందుకని ఒక డేంజర్ బెల్ మోగిస్తున్నారు.
హ్మ్.
అయితే మరి నా చిన్న అబ్జర్వేషను, ఒక మనిషి జీవితంలో ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి.
హ్మ్.
దీనికి నాకు సంబంధించిన నా జీవితంలో జవాబు దొరికింది నాకు, అది చెప్తా నేను. ఒకప్పుడు ఈ ప్రశ్న వచ్చింది నాకు, అందరికీ వస్తుంది. మనిషి ఏం కోరుకుంటున్నాడు? అధికారం కోరుకుంటున్నాడు ఒకటి, రెండోది డబ్బు కోరుకుంటున్నాడు, మూడోది గుర్తింపు కోరుకుంటున్నాడు, నాలుగోది కూడా ఉంది, ఇది అత్యంత అరుదుగా వస్తుంది, పవర్.
ఓకే.
అంటే డబ్బు కోరుకుంటున్నాడు, తర్వాత అధికారం అన్న పవర్ అన్న ఒకటి, సారీ అధికారం కోరుకుంటున్నాడు, మూడోది గుర్తింపు కోరుకుంటున్నాడు.
అధికారం. అధికారం. ఓకే.
ఈ మూడు ఉన్నాయి. ఈ మూడు కొన్ని కొన్ని ఒక్కొక్కరి దగ్గర ఉన్నాయి, కొన్ని రెండు ఒక్కరి దగ్గర ఉన్నాయి, కొన్ని మూడు ఉన్నాయి ఒకరి దగ్గర.
హ్మ్.
ఒక అతను బాగా పెద్ద బిల్డరు, డబ్బు ఉంది కానీ అతను గుర్తింపు లేదు.
హ్మ్.
ఇప్పుడు వంశీరామ్ బిల్డర్స్ అని ఉంటుంది, అతనికి వ్యక్తి ఎవరో తెలియదు, అతనికి వ్యక్తిగత గుర్తింపు, అతను బయటకు వస్తే ఫ్యాన్ ఫాలోయింగ్ ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఒకరి దగ్గర చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు సునిశ్చితున్నాడు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, మస్తు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, కానీ అతని దగ్గర డబ్బు లేదు, అతనికి అధికారం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఒకరి దగ్గర చాలా అధికారం ఉంటుంది, Venkaiah Naidu for example, is a powerful person, vice president అనుకో, కానీ అతని దగ్గర అతనికి పెద్ద గుర్తింపు లేదు.
హ్మ్. హ్మ్.
అదే చిరంజీవి అనుకో, అధికారం ఉంది, గుర్తింపు ఉంది, డబ్బు ఉంది. ఒకవేళ ఈ భూమి మీద మనుషులందరూ కోరుకుంటున్నారు అదే, అవునన్నా కాదన్నా,
హ్మ్. అవును.
అవన్నీ వచ్చినాయి అనుకో, నీకు నెక్స్ట్ ఏం చేయాలో తెలియదు. అక్కడ ఈ వెర్రి ప్రవర్తన స్టార్ట్ అవుతుంది. నీకు ఏం చేయాలో తెలియదు, నీకు చాలామంది పరిచయాలు ఉన్నారు కాబట్టి రోజు పార్టీలు చేసుకోవాలి.
హ్మ్.
చాలామంది సెలబ్రిటీస్ సాయంత్రం అయిపోయిన తర్వాత 4-5 అవర్స్ పార్టీ నడుస్తుంది, ఎందుకంటే పుష్కలంగా డబ్బు వచ్చేసింది.
హ్మ్.
రెండోది, ఇప్పుడు సల్మాన్ ఖాన్ లాంటి వాడు పార్టీ పెడుతున్నా అంటే చాలామంది డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంటారు.
హ్మ్.
They just want to be part of that party with Salman Khan. Photo దిగితే నాకు ఫోటో దిగే ఆపర్చునిటీ చాలు, నేను 5 కోట్లు ఇస్తానే బ్యాచ్ ఉన్నారు భూమి మీద.
హ్మ్.
ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాడు కపిల్ శర్మ షోలో. చంకీ పాండే అని ఒక యాక్టర్ ఉన్నాడు తెలుసా మీకు? విన్నావా బేటా? చంకీ పాండే అని ఒక యాక్టర్ ఉన్నాడు. అతను మోస్ట్ కంజూస్ ఆద్మీ అని చెప్తారు. అంటే పిల్లికి బిచ్చమేడు ఆ టైపు, రూపాయి కూడా తీయడు, ఏం చేసినా బిజినెస్గానే చేస్తాడు. రెండోది అది అతను కూడా చెప్పుకున్నాడు. ఇది ఎట్లుంటుందంటే, నాకు ఈ వ్యక్తి నెంబర్ కావాలంటే దేనికోసం అంటే ఒక సినిమా తీయాలనుకుంటున్నా, డేట్స్ కావాలి, అయితే ఓ పని చేయి, 5 లక్షలు కొట్టు నెంబర్ పంపిస్తా అట్లుంటుంది ఆయన. ఎందుకంటే నేను నీకు నెంబర్ ఇస్తాను, నువ్వు సినిమా చేసుకుంటే నాకు ఎందుకు వచ్చింది, అందుకని నాకు 5 లక్షలు కొడితే ఆ తర్వాత నువ్వు ఇష్టం ఉంటే అతనితో పని చేసుకో, లేకపోతే లేదు. అందుకని చంకీ పాండే ఫోన్ చేసిందంటే దాంట్లో బిజినెస్ ఉంటుంది, పైసలు ఉంటాయి, అసలు వేరే యాంగిలే లేదు, ఎమోషన్ లేదు. అయితే ఒకసారి దుబాయ్కి పోయారంట షూటింగ్కి. ఇదివరకు మన సబ్జెక్ట్ కాదు, ఇదివరకు జోక్గా చెప్తున్నా. దుబాయ్కి పోతే ఆ దుబాయ్లో ఒక చిన్న బట్టల షాప్ ఉందంట. బట్టల షాప్ ఉంటే సల్మాన్ ఖాన్కి చెప్పాడంట, ఫ్రెండ్ బట్టల షాపే, నువ్వు ఊరికే షాపింగ్కి రా, నీకు నచ్చిన బట్టలు తీసుకోవచ్చు, ఏమన్నారు అన్నాడంట. సరే మంచి ఫేమస్ బ్రాండ్ ఉన్న షాప్ అని సల్మాన్ ఖాన్ పోయి తనకు నచ్చిన 5 జతలు 6 జతలు తీసుకున్నాడు. ఆ తర్వాత ఆ షాప్ వాళ్ళ ఓనరు, వాళ్ళ వైఫ్, వాళ్ళ పిల్లలతో ఒక ఫోటో దిగాడంట. ఇదంతా అయిపోయిన తర్వాత సల్మాన్ ఖాన్కి తర్వాత తెలిసిందంట. వాళ్ళకేం చెప్పాడంటే, సల్మాన్ ఖాన్ ఎంత కష్టమైనా తీసుకొస్తా, నాకు 1 కోటి రూపాయలు ఇవ్వండి,
అబ్బా! బిజినెస్.
మీతో ఫోటో దింపిస్తా నేను,
మరి సల్మాన్ ఖాన్‌కి ఇతనేం చెప్పిండు?
జస్ట్ బట్టలు ఫ్రీగా దొరుకుతాయని వాడికి చెప్పాడు.
ఓహ్! అని బట్టలు ఫ్రీగా దొరుకుతాయంటే అతను వచ్చేసిండా?
వచ్చేస్తారు, ఎందుకు లేదు, మన పినాయిల కోసం కూడా పోతారు. అంటే ఏదైనా ఫ్రీగా వస్తుంటే మనిషికి ఇష్టం ఉంటుంది, ఫ్రీడమ్ ఉంటుంది.
అయ్యో!
అంటే నువ్వు జస్ట్ పికప్ ఎనీథింగ్, అది ఇష్టం ఉంటే వాడచ్చు, లేకపోతే ఎవరికైనా ఇచ్చేసి డబ్బులు పెట్టి కొన్నావు అనుకో, కొంచెం మమకారం ఉంటుంది దాని మీద. సో ఏదేమైనా coming back to our subject ఏంది, డబ్బు, అధికారము, ఆ తర్వాత గుర్తింపు, ఈ మూడింటి కోసమే ఈ ప్రపంచ మనిషి పాకులాడుతున్నాడు. ఇది అవునన్నా కాదన్న అక్షర సత్యం. ఈ మూడు లేనివాడే రమణ మహర్షి. తనకే అధికారము లేదు ఎవరి మీద, తనకే డబ్బు లేదు, డబ్బే లేదు, తనకే గుర్తింపు లేదని అనుకున్నాడు, వద్దనుకున్నాడు. ఎవరన్నా గుర్తిస్తే కూడా దాన్ని పట్టించుకోలేదు. ఆయన ముందు పూనకాలు పెట్టినా, కాళ్ళు మొక్కినా, ఏడ్చినా నిశ్శబ్దంగా అట్లా కూర్చున్నాడు. ఎగ్జాంపుల్, ఒక రాయి దగ్గర నువ్వు అదంతా చేసినావు అనుకో, రాయి ఏమైనా స్పందిస్తుందా? స్పందించదా. మామూలుగా ఎవరెవరైతే కాళ్ళు మొక్కుతుంటే వద్దొద్దంటారో వాడికి ఈగో ఉంది. నిజంగా స్వయం అన్న భావన లేనప్పుడు నువ్వు కాళ్ళు మొక్కినా నువ్వేం పట్టించుకోదు. కాళ్ళు మొక్కితే వాడు ఎందుకు మొక్కాడు, వాడిష్టం, నీకేమి, ఏ వద్దు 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 అంటున్నావు, నీ యాక్చువల్ మొక్కించుకోవాలనుంది. సో స్వయం నేనన్న భావన పోయిన వాడు కాళ్ళు మొక్కితే మొక్కించుకుంటాడు. వాడు మొక్కించుకోవట్లే, వాడు ఎందుకో వంగాడు, అక్కడ వీడున్నాడు అంతే. రెండోది, మొక్కేది వాడికి కాదని తెలుసుకున్న తర్వాత there is no issue.
అంటే పప్ప మొక్కిన వాళ్ళు వాళ్ళదొక ఫీల్ అయిపోతది గదా!
అందుకే ఆపకూడదంట నేను.
ఆ! వాళ్ళు ఫ్రీ అయిపోతారు. ఒకసారి
అసలు నువ్వు ఏ స్పందన లేకుండా నీ పని చేసుకో.
తన పని తనది, నీ పని నీది. ఇప్పుడు నీవు ఉన్నావు, ఈ మూడింటి కోసమే నువ్వు పని చేస్తే there is a problem, ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది, సంతృప్తి ఉండదు. ఇంకా ఇప్పుడు ఏ అయితే మనకు డ్రగ్స్కి సంబంధించిన పార్టీస్ జరుగుతున్నాయో they have enough money and they have enough recognition. ఇప్పుడు రోజంతా ఏం చేయాలో తెలుస్తలేదు. రెండోది శాచురేషన్ పాయింట్ అని ఒకటి ఉంటుంది. ఈ గుర్తింపు ఒక స్థాయికి వచ్చి ఆగిపోతుంది, డబ్బు ఒక స్థాయికి వచ్చి ఆగిపోదు, పెరిగినా కూడా నువ్వు అనుభవించలేవు. ఎగ్జాంపుల్, నేను 5 బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నా, ఇప్పుడు 25 బెడ్రూమ్ల ఫ్లాట్ కొన్నా, నువ్వు అనుభవించేది ఏముండదు, నీకు ఇంకా బోర్ వస్తుంది. నువ్వు జస్ట్ చెప్పుకోవడానికి అంతే, ఆ ప్రాపర్టీస్ మావి, ఆ ప్రాపర్టీస్ మావి, నువ్వు చూసుకోలేవు కూడా. రాను రాను ఒక మేనేజర్ని పెట్టి వాడికి అప్పగిస్తావు, ఆ తర్వాత తర్వాత ఎవడో వచ్చి చూసుకుంటే ఓకేలేరా అయిపోయింది ఇది అయిపోయింది సరే, ఎవడో ఆ రూమ్ కబ్జా చేసి అంటే ఆ లాయర్ చెప్పి చూసుకోపోరా అట్లుంటుంది అంతే. నీకు ఏ ఇంట్రెస్ట్ ఉండదు. అదే నీకు 100 గజాల ప్లేస్ ఉంటే ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది, గజం గజం చూసుకుంటావు పోయి. అదే నీకు కోటి గజాలు ఉందనుకో, you lose interest. అప్పుడు నీకున్న అల్టిమేట్ లగ్జరీ, ఇప్పుడు ఈ మూడు ఫుల్ఫిల్ అయినాయి కదా, నెక్స్ట్ మూడు వస్తాయి. ఈ మూడు ఎవరికి ఫుల్ఫిల్ అయ్యో నెక్స్ట్ మూడు వస్తాయి. ఈ మూడు ఏంటి? అధికారం, డబ్బు, గుర్తింపు.
డబ్బు, గుర్తింపు.
ఈ మూడు ఎవరికైతే వచ్చినాయో వాడికి తిండి మీద ఆసక్తి వస్తుంది, టేస్ట్ చేయాలి కొత్తది. శృంగారం మీద ఆసక్తి వస్తుంది, తిరిగి లైఫ్ని ఎంజాయ్ చేయాలి. మూడోది భక్తి మీద ఆసక్తి వస్తుంది, ఎందుకంటే భయం ఎంటర్ అవుతుంది. ఇవన్నీ వచ్చిన తర్వాత నేను పోతే, ఇంత క్రియేట్ చేసుకుని నేను పోతే ఎట్లా, సో నేను ఉండాలి అని జీవితం మీద ఒక అంతులేని వ్యామోహం కలుగుతుంది మళ్ళీ. అందుకని నిరంతరం మసాజులు చేయించుకోవాలి, తర్వాత నీ ఫేస్ ముడతలు రాకుండా నువ్వు అది చేయించుకోవాలి, ఆ తర్వాత లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోవాలి, ఎక్కడైనా స్కార్ వస్తే దానికి అమెరికా వెళ్ళిపోయి చేయించు, because డబ్బులు వచ్చేసినాయి.
అంటే అవన్నీ ఎందుకు పప్ప?
నేను ఉండాలి భూమి మీద అందంగా ఎక్కువసేపు. ఇప్పుడు నేను క్రియేట్ చేసుకుని 100 కోట్ల ఆస్తి నేను తొందరగా చచ్చిపోకూడదు, నేను అనుభవించాలి అన్న ఒక చిన్న కాంక్ష బయలుదేరి ఈ మూడు బయలుదేరుతాయి. ఇప్పుడు నా జవాబు ఏంటంటే రమణ మహర్షిలో దొరికింది నాకు జవాబు. అసలు జస్ట్ నీ పనిలో నీ ఉండు, మిగతా ఏం పట్టించుకోకండి. సో ఎడిక్షను అనే దానికి ఒక్క అర్థం ఉంది, అది లేకపోతే నీకు బాధ అవుతుంది, then you are addicted, అంతే. అంతకుమించి వేరే నిర్వచనం అక్కర్లే. ఎగ్జాంపుల్, పుస్తకాలు చదువుతూ ఉన్నావు, పుస్తకం లేదనుకో, నువ్వు ఊర్లోకి పోతే బా పుస్తకం ఉండాలి అంటే you are addicted to it. అట్లా కాకుండా పుస్తకం లేదా, ఏ పర్లేదమ్మా నేను వాకింగ్కి వెళ్తా, you are not addicted. ఇది ఒక్కటే అర్థం చేసుకోవాలి. సో మళ్ళీ చెప్తున్నా, డ్రగ్స్ కానీ ఏదైనా తీసుకోవద్దు. లేదు. So I'm not supporting any of these things, I'm only saying addiction అన్నది వద్దు, అది డ్రగ్స్ కానీ ఏదైనా. అది లేకపోతే అది బాధకు గురి చేస్తుందా, then there is a problem. అప్పుడు నీ మనస్సు మొత్తాన్ని వదిలేసి ఆ పనికిరాని విషయాన్ని గట్టిగా పట్టుకుంటుంది. అందుకని మంగ్లీ చేసిందా లేదా నాకు తెలియదు, ఒకవేళ చేస్తే చట్టం చూసుకుంటుంది. రెండోది చట్టం అధికారం ఉంది, మంగ్లీకి కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకు డిఎస్పీలు డీసీపీలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. సో ఈ ఆట నడుస్తుంటుంది. పూరి జగన్నాథ్ కేసు ఎక్కడ బాయే, వర్మ కేసు ఎక్కడ బాయే, ఇదంతా జస్ట్ మీడియాలో హల్చల్ అవుతుంది అంతే. కానీ తను మంచిగా పాడుతుంది, I'm great fan of her voice, అంతవరకు అయితే చెప్పగలను.
ఇప్పుడు ఎవరో శరీరం వదిలేసారు, ఆ కార్యక్రమాలు నడుస్తున్నాయి. మనం ఈ సమయాన్ని వాళ్ళకి ఇచ్చేద్దాం. ఫ్రీ సార్ వసో.
అది.